ఒక కష్టమైన విషయాన్ని మీ ముందు ఉంచదలుచుకున్నాను ఈరోజు. కామ్రేడ్ సీతారాం ఏచూరి, కామ్రేడ్ సీతారాం ఏచూరి నాకు చాలా దగ్గర ఆప్తుడు. ఆయన 19వ తేదీ, ఆయన ఆగస్టు 19వ తేదీ హాస్పిటల్లో, ఎయిమ్స్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడు. అడ్మిట్ కాకుండా ఉంటే బాగుండేది. 20వ తేదీ సాయంకాలం నేను 6 గంటలకు ఆయన దగ్గరకు వెళ్ళాను హాస్పిటల్కి. ఆరోగ్యంగా ఉన్నాడు. నాతో అరగంట సేపు రాజకీయాలు, దేశ రాజకీయాల గురించి మాట్లాడాడు. ఆయనకున్న జబ్బు ఏంటంటే ఊపిరితిత్తుల్లో నీరుంది. నేను ఎంబీబీఎస్ డాక్టర్గా లూయా హాస్పిటల్లో కనీసం ఒక 20 మందికి నీరు తీసేసి ఉంటా, నీడిల్ పెట్టి. చాలా స్వల్పమైనటువంటి జబ్బది. కానీ అడ్మిట్ అయ్యే రోజు జూనియర్ డాక్టర్లు స్ట్రైక్ లో ఉన్నారు. జూనియర్ డాక్టర్లు అందరూ స్ట్రైక్ లో ఉన్నారు. ఆయన తీసుకెళ్లి ఐసీయూలో పెట్టారు. 21వ తేదీ నేను ఆయనకి చెప్పాను, చూస్తున్నారు జాగ్రత్తగాని. డాక్టర్లు సరిగా పట్టించుకోలేదు. అంత పెద్ద మహానుభావుడికి, కామ్రేడ్ సీతారాం ఏచూరికి All India Institute of Medical Sciences లో డాక్టర్లు సరిగా చూడలేదు. దీని వెనకాల భారతీయ జనతా పార్టీ కుట్ర ఉంది, అనుమానమే లేదు. ఆయన మరణానికి, కామ్రేడ్ సీతారాం ఏచూరి మరణానికి కారణం భారతీయ జనతా పార్టీ వెనకాల ఉందన్నది నేను మాత్రం చాలా ఖరాఖండిగా చెప్పదలుచుకున్నాను. ఎందుకు ఎలా చెప్తావని అడగొచ్చు మీరు. నేను ఆయన చనిపోయింది 12వ తేదీ. నేనున్నాను విమానాశ్రయంలో దిగి 11 గంటలకి నేరుగా వెళ్ళాను. ఎయిమ్స్ హాస్పిటల్లో ఐసీయూల దగ్గరికి వెళ్ళాను. అక్కడే ఆయన భార్య, బిడ్డలు, ఇద్దరు ముగ్గురు కామ్రేడ్లు ఉన్నారు. నేను చూశాను అక్కడ పరిస్థితి. ఐసీయూలో ఒక విఐపిని పెట్టి స్వైన్ ఫ్లూ కేసుని ఎట్ట పెడతారా? ఒరే స్వైన్ ఫ్లూ కేసుని ఈ పక్కనే పెట్టి సీతారాం ఏచూరిని ఇక్కడ ఎట్ట పెడతారా బాబు? నేను డాక్టర్ని రా. దీని వెనకాల భారతీయ జనతా పార్టీ కుట్ర ఉంది.
దీనిపైన ఆలోచించాల్సిన అవసరం ఉంది దేశం. మరి ఈరోజు పెద్ద పెద్దోళ్ళు వెళ్తున్నారు. భారతీయ జనతా పార్టీ ఏ కుట్ర చేసేదానికైనా రెడీగా ఉంది. ఈరోజు ఒక సీతారాం ఏచూరే కాదు, అన్నిటికీ ఈరోజు జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. ఆయనే అపోలో హాస్పిటల్ పోయి ఉంటే సీతారాం ఏచూరి అటు ఇటు తిరిగి ఉండేవాడు. ఆయనకి సరిగ్గా ట్రీట్మెంట్ ఇవ్వలేదు. నేను డాక్టర్గా చెప్తున్నాను, దీని వెనకాల రాజకీయ కుట్ర ఉంది. ఆ కుట్రలో భాగం భారతీయ జనతా పార్టీ. నాలుగో విషయం, చివరి విషయం ఐదోది, హర్యానా ఎలక్షన్స్ చిత్తు చిత్తుగా భారతీయ జనతా పార్టీ ఓడిపోతా ఉంది. మోడీ పతనం ప్రారంభమైంది. రాబోయే 6 నెలల్లో మోడీ ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ పతనం కావడం ఖాయం అని తెలియజేస్తే నేను ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నాను.
సార్, టీటీడీలో గతంలో కాంగ్రెస్ హయాంలో.